Hi friends, welcome back to our channel ismartpokshitha. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పొట్లకాయ పచ్చడి. ముందుగా మీడియం సైజు పొట్లకాయని తీసుకోవాలండి. శుభ్రంగా కడిగేసి ఇలా చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. దీంట్లోకి కారంకి సరిపోయినన్ని పచ్చిమిరపకాయలు, చిన్న నిమ్మకాయ సైజులో సగం నిమ్మకాయ సైజు చింతపండు, వన్ టేబుల్ స్పూన్ రాళ్ళ ఉప్పు, రెండు వెల్లిపాయలు. ఇప్పుడు ఒక బాండీ తీసుకొని దాంట్లోకి పొట్లకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, వన్ టేబుల్ స్పూన్ నూనె వేసుకొని మీడియం ఫ్లేమ్లో మగ్గపెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు అనేవి కాయలు కాయలు కింద వేయకుండా ఇలా తుంచుకొని వేసుకోండి. అప్పుడే పేలకుండా ఉంటాయి, త్వరగా కూడా వేగుతాయండి. ఇలాగా సగం ఉడికిన తర్వాత దీంట్లోకి చింతపండు కూడా వేసుకొని మొత్తం పూర్తిగా మగ్గనిచ్చుకోండి. పొట్లకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఈ రెసిపీని ట్రై చేసి పెట్టండి. తినని వాళ్ళకి లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. ఈ పచ్చడి దోశలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి తినని వాళ్ళు దోశలోకి పెట్టండి, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. చూడండి, ఇప్పుడైతే పూర్తిగా మగ్గిపోయింది. ఇలా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనిచ్చుకోవాలండి. ఇలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపోయినంత సాల్ట్ వేసుకొని అలాగే వెల్లిపాయలు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇది కొంచెం బరకగానే ఉండాలి. బరకగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, పచ్చడి అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. ఇలా మొత్తం పచ్చడిని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత తాలింపు కోసం ఒక బాండి పెట్టి దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దీంట్లోకి ఎండుమిరపకాయలు ఒకటి చీలికలు చేసి వేసుకోవాలి. తాలింపు గింజలు, కరివేపాకు, ఇంగువ కూడా వేసుకొని తాలింపు మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తాలింపుని పచ్చడి మీద వేసుకొని మొత్తం కలుపుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అండి. ఈ పచ్చడి ఎవరైనా ఇదే విధంలో చేస్తే కనుక కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి నాతోటి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.